ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, సహజంగా నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఈ సమస్య ఆ సమస్య అని కాదు, కుటుంబ కలహాలను, శత్రువులను, ఫైనాన్షియల్లను, మానసికంగాను ఏదో ఒక సమస్య సమస్య పిల్లలతోటో, పెద్దలతోటో, బంధువులతోటో సమస్యలనే వస్తూ ఉంటాయి. ఆ సమస్యలని మరి తగ్గించుకోవటం కోసం ఓవర్కమ్ చేసుకోవాలి అని అంటే ఏం చేయాలి? దానికి చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తాను. ఒక నలభై ఒక్క రోజుల పాటు మీరు పొద్దున్నే స్నానం చేసి వచ్చిన వెంటనే, అంటే సూర్యోదయము, జస్ట్ సూర్యోదయం అయిన వెంటనే చేస్తే చాలా మంచిది ఇది. ఒక రాగి పాత్ర తీసుకొని దాని నిండా నీళ్లు తీసుకొని అందులో ఆవాలు వేయండి. ఆవాలు వేసి ఆ సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వండి, చాలు. పెద్ద ప్రాసెస్ ఏమీ లేదు నాన్న. సూర్య భగవానునికి జస్ట్ ఇలా నీళ్ళలో ఆవాలు కలిపి ఇలా సూర్య భగవానునికి అర్ఘ్యం ఇయ్యటం అంతే, పెద్ద పెద్దది ఏమీ కూడా లేదు. ఆ తర్వాత ఆదివారం నాడు గుర్తుపెట్టుకొని ఆదివారం రోజు మాత్రం బూందీ లడ్డూలు, బూందీ లడ్డు గుర్తుపెట్టుకోండి, కాస్త శనగపిండితో చేసినటువంటిది బూందీ లడ్డు కాస్త కొంతమంది దానం ఇవ్వటము లేదా ప్రసాదంగా పెట్టటము, మన వితరణ, ప్రసాద వితరణ అనేది ఇంపార్టెంట్. నాకు కొంతమంది లేదా ఇంటికి వచ్చిన వాళ్ళకి కావచ్చు, ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఆ దగ్గరలో కావచ్చు, ఆదివారం రోజు మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. నలభై ఒక్క రోజుల పాటు మాత్రం ఈ మాత్రం ఈ చిన్న చిన్న పరిహారం చేయండి నాన్న, పెద్ద పెద్దవి ఏం అవసరం లేదు. చేస్తే డెఫినెట్గా అన్నమాట ఎప్పుడైనా సరే మనకి తరచుగా ఏవైనా సమస్యలని వస్తూ ఉంటే ఆ సమస్యలన్నీ కూడా నివారణ కాబడతాయి, తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి తప్పనిసరిగా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.